హలో ఫ్రెండ్స్, ఇది కర్ణాటకలో ఫేమస్ వెల్లుల్లి కబాబ్. దానికి కావాల్సినవి ఒక 7 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే 4 లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, అలాగే కరివేపాకు. దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. అలాగే కొంచెం బియ్యపిండి, అలాగే కొంచెం శనగపిండి, అలాగే కొంచెం మైదా పిండి, కార్న్ఫ్లవరు అన్నీ వేసి పక్కనైతే ఉంచేసుకోవాలి. అంతకుముందు మిక్సీకి పక్కన పెట్టుకున్నాం కదండి కరివేపాకు, అదంతా మిక్సీ రఫ్గా అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఇంకొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేసుకుంటున్నాను. నాకు సరిపడా అయితే నేను వేసుకుంటున్నాను, మీరు కూడా మీకు సరిపడినంత వేసుకోండి. అలాగే సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. దీంట్లో కారం ఏం వేసుకోవసరం లేదండి. ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకొచ్చేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక గుడ్డు అయితే వేసుకోవాలండి. ఒక గుడ్డు వేసుకుంటే స్ట్రక్చర్ చాలా బాగుంటుంది, స్మూతీ స్మూతీగా వచ్చింది. అలాగే కొంచెం పెరుగు అయితే ఒక గ్లాస్ పెరుగు అయితే వేసేసుకున్నాను నేను. అది వేసేసుకున్న తర్వాత దాంట్లో చికెన్ అయితే వేసేసి కలిపేశాను. బాగా కలిపేసి ఒక అర్ధగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను నేను. మళ్ళీ పైన కోటింగ్ బాగా రావాలని చెప్పి కార్న్ఫ్లవర్ అయితే మళ్ళీ ఇంకోసారి వేసానండి. వేసిన తర్వాత ఒక అరగంట పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నూనెలో వేయించుకొని తింటే ఉంటుంది. ఆహా రాహుల్లా అంటాడండి కర్ణాటకలో. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.